ఇక్కడ చూస్తున్నారు కదా, ఏనుగులు రాజ్యమేలుతున్న భయంకరమైన అటవీ ప్రాంతం మొగలి దేవరకొండ ప్రాంతం. ఇది పలమనేరు సరిహద్దుల్లో అయితే ఉంది. ఇక్కడ ఇలాంటి వాతావరణంలో మొగలి దేవరకొండ శివపార్వతుల గోశాలలో అయితే అంతరించిపోతున్న దేశీయ నాటి ఆవులను సైతం సంరక్షిస్తుంది. ఇక్కడ భక్తులు ఇచ్చిన దేశీ నాటి ఆవులను సంరక్షిస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి వీడియోకు.
అన్నీ వచ్చేసినాయి బా పొరవ గిడ్డి కోసం.
ఉమ్. ఒక రకం అయితే కాదు, అన్నీ మన దేశీ నాటి ఆవులే మొత్తం అన్నీ కూడా. ఓకే, ఒకసారి వచ్చేసి ఎలిఫెంట్ ఈ గోశాలను మొత్తం అంతా ఆ రేకులు అవన్నీ కూడా ధ్వంసం చేశాయని ఇప్పుడు మనకు ఈ సోలార్ సిస్టమ్ కూడా వేశారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము కార్తీక పౌర్ణమి రోజు చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం మొగలి దేవస్థానంకైతే వెళ్తున్నాం అనమాట. వెళ్తూ వెళ్తూ ఇక్కడ మనకు దారిలో వచ్చేసి గోశాల అయితే ఉంది. ఇక్కడ మొత్తం అన్ని కూడా నాటు నాటి ఆవులు అయితే ఉన్నాయి. మన వెనక బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ బోర్డు కూడా మనకైతే వేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ గోశాలలో ఎవరన్నా దాతలు ఉంటే ఈ గోశాలకైతే ఆవులు దానం అయితే చేయవచ్చు. చూశారు కదా, చాలా అయితే గోవులు అయితే ఉన్నవి, రకరకాల మామూలు నాటి ఆవులు, ఎద్దులు, దూడలు ఇలాంటివన్నీ అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ మనకు బోర్డు కూడా వేశారు, శివ పార్వతుల గోశాల అన్నమాట, దేవరకొండ. ఎవరన్నా దాతలు ఉంటే ఇక్కడ మనకు ఆవులైతే ఇవ్వవచ్చు అని బోర్డు అయితే పెట్టారు. చూశారు కదా, ఒకసారి మీకు ఆవులైతే చూపిస్తాను. ఎవరన్నా గోదానం చేసే వాళ్ళైతే ఇక్కడ గోవులైతే దానం చేయవచ్చు. ఓకే, మనము గోవులైతే ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ ఇక్కడ ఎలిఫెంట్స్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎలిఫెంట్స్ వచ్చినప్పుడు మనకు ఇక్కడ వీళ్ళు ఇక్కడ మనకు సోలార్ కరెంటు కూడా మనకి ఇక్కడ వేశారనమాట. ఈ గోవులకు ఇంతకుముందు ఒకసారి వచ్చేసి ఎలిఫెంట్ ఈ గోశాలను మొత్తం అంతా ఆ రేకులు అవన్నీ కూడా ధ్వంసం చేశాయని ఇప్పుడు మనకు ఈ సోలార్ సిస్టమ్ కూడా వేశారు. లోపలైతే చాలా ఆవులు అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దాము. ఎవరన్నా దానం చేయాలనుకున్న వాళ్ళు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడి వాళ్ళైనా కూడా ఇక్కడ గోవులు అయితే దానం చేయవచ్చు. గోదానం మంచిది అన్నమాట.
చూశారు కదా, మన బ్యాక్ సైడ్ అన్నీ మొత్తం ఆవులు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇవి పగటి పగటిపూట పగటిపూట మాత్రము ఇక్కడ మనకు అడవి అయితే చాలా ఉంది, ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ లేకైతే వదులుతారు. తర్వాత ఈవినింగ్ అంతా మళ్ళీ ఇవి వచ్చేస్తాయన్నమాట. ఈవినింగ్ అంతా ఈ పేడ గీడ అంతా మొత్తం తీసేసి నీట్గా అయితే ఇక్కడ పెడతారనమాట. చూస్తారు కదా, చాలా ఉన్నాయి. ఇంతకుముందు సంవత్సరం వచ్చినప్పుడు ఒక పదో ఇరవై అయితే ఉన్నాయి. ఇప్పుడు దాదాపు అంటే ఒక రెండు వందల ఆవులు అయితే ఉన్నాయి. చాలా అయితే ఉన్నాయి, చూద్దాము ఒకసారి. ఇక్కడ మనకు పరిసరాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. నీటి కొలను, నీటి తొట్టె ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. అక్కడ మనకు ఒరిగిడ్డు కూడా కనిపిస్తుంది. ఇక్కడ గోవులు సంరక్షించేటందుకైతే ఇక్కడ మనకు కొన్ని బిల్డింగ్లు, ఒక పూరి గుడిసె కూడా మనకు వేశారు. చూశారు కదా, గోవులు అయితే చాలా అయితే ఉన్నాయి, పూరి గుడిసె. ఇక్కడికి వచ్చే వాళ్ళంతా ఇక్కడ ఆవులను అయితే గోదానం అయితే చేస్తారు. చాలా ఉన్నాయి, చూశారు కదా, మొత్తం చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ రెడ్ బుల్ కూడా ఉంది అన్నమాట. అడవిలో మంచి మేత ఉంటుంది. ఇవి మరి చాలా తక్కువ శక్తితో అయితే ఉన్నట్టుంది. చూశారు కదా, చాలా అయితే ఉన్నాయి అటుపక్క కూడా. చూద్దాము అటు సైడ్ కూడా నీటి తొట్లు కూడా పెట్టారు. మొత్తం అంతా కూడా ఎవరన్నా దానం చేయాల్సింటే ఇక్కడికి వచ్చి గోవులు అయితే దానం చేయవచ్చు. ఇక్కడ మాట్లాడదాం అనుకుంటే ఎవరు లేరు, ఉంటే మాట్లాడేవనే. చూశారు కదా, చాలా అయితే దూడలు కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఇవన్నీ భక్తులు దానంగా దేవునికైతే దేవరకొండ మొగలి దేవరకొండ దేవస్థానానికి అయితే ఇచ్చినటివి. చూశారు కదా, మంచి వస్తే దగ్గరికి అయితే వస్తున్నాయి. ఏమన్నా పెడతారో ఏమో అని మరి చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ ఏనుగులు ప్రాబ్లం అయితే ఎక్కువ ఉండాది. ఇవి మొత్తం చూశారు కదా, చాలా అయితే ఉన్నాయి. మొత్తం వర్షం వచ్చినా కూడా షెడ్ సౌకర్యం కూడా ఉంది. అటుపక్క ఒకటి, ఇటుపక్క ఒకటి. చాలా బాగా అయితే ఉంది అబ్బా. ఇన్ని ఆవులు నేను ఒకేసారి చూస్తుంటే నాకు జన్మ తరించినట్టుంది. చాలా ఆవులు అయితే ఉన్నాయి. మొత్తము ఆవులు ఉన్నాయి, గిరి ఆవులు కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని రకాల మన దేశీయ జాతి ఆవులు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్, జెర్సీలు అలాంటివి ఎవలిష్టం లేకుండా మొత్తం నాటి ఆవులే ఇవన్నీ కూడా. చూశారు కదా, భారీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, మరి ఎవరన్నా ఉంటే ఈ గోశాలకైతే దానం అయితే చేయవచ్చు. ఓకే, మరి వీడియో చూశారు కదా, ఇవైతే దగ్గరకు వస్తున్నాయి.
ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలము పలమనేరు దగ్గర మొగలి దేవరకొండ శివపార్వతుల గోశాల అన్నమాట. మొగలి దేవరకొండకు వెళ్ళే దారిలో అయితే ఈ గోవుల శాల అయితే ఉంది. ఓకే, మరి చూ ఎవరన్నా ఉంటే దానం చేయవచ్చు ఆవులనైతే. వాళ్ళైతే నీళ్ళు అయితే పోస్తున్నారు తొట్లల్లో వచ్చి. మా భార్య కూడా ఆవులకు నీళ్ళు అయితే వేస్తూ ఉంది. ఓ దాన్ని తగలద్దు, కరెంట్ అంది వచ్చేమో. అది చూశారు కదా, ఇది చాలా బాగుంది అన్నమాట ఆవులన్నీ. ఇంకా మనం అటు సైడ్ కూడా వెళ్దాము. చూశారు కదా ఎన్ని రకరకాల ఆవులు ఉన్నాయి. దీనికి ఆవు ఇది వచ్చేసి ఎద్దు మాదిరి ఉంది కానీ ఆవే. చూడండి, ఇది ఆవే. ఇది ఏ రకమో మరి నాకైతే తెలియదు. అక్కడ కూడా రకరకాల ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. చూశారు కదా, అక్కడ కృష్ణుని బొమ్మ ఏదో ఉన్నది. శివపార్వతుల గోశాల, కృష్ణుడే, కృష్ణుని విగ్రహం అయితే పెట్టారు అక్కడ. ఇది అన్నమాట శివపార్వతుల గోశాల. నాటి ఆవులు మాత్రమే స్వీకరించబడును. Contact number seven eight nine three two two nine three two four seven K Reddappa అంట. గోసేవ భగవంతుని సేవ, గోరక్షణ సర్వ జగద్రక్ష. గోవులను పూజించండి, గోమాతను రక్షించండి. గోవును నమ్ముకుంటే ధనవంతుడు అవుతావు, గోవును చంపి తింటే పాపాత్ముడు అవుతావు, గోవు దగ్గరుంటే ఆయుష్మంతుడు అవుతావు, గోదానం ఇస్తే కీర్తిమంతుడు అవుతావు. ఓకే, మంచి మనకు శ్లోకం అయితే రాశారు. ఇక్కడ కూడా స్వయంభు నాగాలమ్మ దేవస్థానం, శివపార్వతుల గోశాల, దేవరకొండ. అది ఇక్కడ కూడా ఒక తొట్టి అయితే ఆవులకు ఇచ్చారు. చూశారు కదా, అక్కడ ఒకటి భారీ ఎద్దు అయితే ఉంది. ఓకే, మరి కొద్దిగా అయ్యి క్లీ క్లీ బా
అన్నీ వచ్చేసినాయి బా పొరవ గిడ్డి కోసం.
చూశారు కదా,
ఆహా, బయటకి ఏమన్నా
అది పేడ వాసన వస్తుంటుంది, అందుకే తినవు. అది దెబ్బలో తీసుకొచ్చి వచ్చే అవుతుందా? అర్జుడు పైకి ఎత్తింది, పైన కంచె పైకి ఉంది అది ఒకటేసారి.
బయట
ఓ
ఈ ఆవు తింటాను.
తింటా, ఎందుకు తినవు? నువ్వు పెట్టరా, నాకిమ్మంటే ఇలే మీ అమ్మ.
సాయి పెట్టు, సాయి దా పెట్టు బాబా.
అది ఇందా ఇటు పట్టుకో. నేను ఈ ఆవుకు పెడతా.
పెట్టాలని చెవులు కొట్టినారు.
చాలా రకాల ఆవులు అయితే ఉన్నాయి బాయ్, ఒక రకం అయితే కాదు, అన్నీ మన దేశీ నాటి ఆవులే మొత్తం అన్నీ కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఇక్కడ ఎవరన్నా భక్తులు దానం ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చని వీళ్ళైతే చెప్తున్నారు. ఇప్పుడు బయటకైతే వదులుతారంట. బయటకు వదిలితే మనకు అడవి అయితే చాలా ఉంది ఇక్కడ. ఈ అడవిలో మొత్తము మేసేసి మళ్ళీ సాయంత్రానికైతే ఇక్కడికైతే చేరుకుంటాయని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ ఆవులు వచ్చేసరికి మొత్తం పేడ అంతా తీసేసి మనకు ఇక్కడైతే ఇక్కడ దిబ్బ అయితే వేశారు, పేడ దిబ్బ ఇక్కడైతే వేస్తామని చెప్తున్నారు. అది ఎవరన్నా భగవంతునికి దేవరకొండ మొగిలీశ్వరునికి దానం ఇవ్వదలుచుకుంటే మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను, మొత్తం డీటెయిల్స్ అంతా ఇచ్చాను. ఎవరన్నా ఉంటే గోదానం చేస్తే మంచిది. ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఇవ్వ ఇవ్వవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, బాయ్.